Hi friends, welcome to my channel. అందరు మంచిగా? నేనైతే సూపర్ ఉన్నా. సో మేడం గారు చూడండి, బస్సు ఎక్కంగానే కథం ఏదైనా ఒకటి తిననీకి కావాలి. చలి పెడుతుంది, చాయ్ తాగుదాం అనేసరికి మేడం గారు కూడా పొత్తుగూడిరు అనమాట. ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్. అయితే ఊర్లో సర్పంచ్ ఎలక్షన్స్ ఉండే కదా, సో మాకు 11th రోజు ఉండే అనమాట. అందుకనే ఊరికి పోతున్నాం బస్లో. ఒక ముచ్చట చెప్పాలి, అసలు కంఫర్ట్ ముఖ్యమా లేకపోతే నెసెసిటీ ముఖ్యమా అంటే మనమైతే కంఫర్టే అంటాము, కానీ మన కంఫర్ట్ వేరే వాళ్ళకి నెసెసిటీ అయినప్పుడు. అసలు ముచ్చట ఏంటంటే, గాజులు వేసుకుంది కదా అమ్మ, అమ్మకి సీట్ కావాల్సి ఉండే. సో నా ముందు ఒక lady, though she had a Aadhaar card, తను టికెట్ తీసుకుంది అనమాట. పాపకి తనకి ఓ ఫుల్ టికెట్, హాఫ్ టికెట్. అయితే అమ్మ అంటుంది, చిన్న పాపనే కదా అమ్మ, నేను కూర్చుంటా, కొద్దిగా అక్కడ జరుగు అంటే ఆమె ఆర్గ్యూ చేస్తుంది అనమాట. నేను ఎందుకు, నేను టికెట్ తీసుకున్నా కదా అది ఇదని. ఆమె ముసలామె నిలబడ్డది. సో సీట్ ఇచ్చినంత మాత్రాన, కొద్దిగా అంత పక్కకు జరిగి సీట్ ఇచ్చినంత మాత్రాన ప్రాబ్లం ఏముంది చెప్పండి, ఏమంటారు? కొద్దిగా ఆలోచించండి. ఇంకా మేము ఊరికి పోయినాం కదా, అక్క బావ అయితే ఫుల్ హ్యాపీ. సో ఓటేసి వచ్చిన తర్వాత అక్క మళ్ళీ బీడీల మీద కూర్చుంది అనమాట, ఎందుకంటే మా పెట్టాలంట. సో అందుకే వంట ఇట్లా చేసి అన్నం తినేసి ఇట్లా కూర్చున్నాము. మాకోసం అయితే అక్క ఎగ్ కర్రీ చేసింది, ఇంకా కాకరకాయ ఫ్రై చేసింది. కాకరకాయ ఫ్రై అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. తెల్ల కాకరకాయ చాలా బాగుంటుంది ఊర్లల్లో, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మాకైతే మస్తు టెన్షన్ ఉండే అసలు. మేము అంటే 1 గంట వరకే ఓటింగ్ అన్నారు కదా, సో అప్పటి వరకు మేము అందుకుంటామా, ఓటేస్తామా లేదా అని. అదేదో ఓటింగ్ టైం అప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఓటు అంటే మేము వేసుకుంటాం అనమాట. ఎప్పుడైనా సరే ఎప్పుడు మిస్ కాలే, ఎందుకంటే ఓటు వేయనోళ్ళు మా సైడ్ అయితే చచ్చిపోయిన కిందికే లెక్క అంటారు ఓటేయనోళ్ళు. సో అందుకే అనమాట. మేడం గారు చూడండి, మేడం గారికి యూనిక్ చేసిన డ్రెస్. అస్సలు స్వెటర్ వేసుకోమంటే వేసుకోదు డ్రెస్ వేసుకున్న తర్వాత, అందుకే ఇట్లా లోపల నుంచి స్వెటర్ వేసి బయట నుంచి వేసాను అనమాట. చలి కూడా మస్తు పెడుతుంది కదా, ఇంక ఇట్లా అయితే మేడం గారికి ఎచ్చకు కూడా ఉంటుందని. చూడండి, బీడీ లాగా తీసుకొని అట్లా దంచుతుంది. పిచ్చి ముఖం, ఎప్పుడు ఏదో ఒకటి పిచ్చి పనులు చేస్తూనే ఉంటుంది. నీళ్ళు అంటే అస్సలు ప్రాణం, నీళ్ళు కనిపించిందంటే ఆగనే ఆగదు రాక్షసి. పెద్ద పెద్ద ఎలక్షన్స్ అయితేనేమో స్కూల్స్కి ఆఫీసెస్కి హాలిడే ఇస్తారు, కానీ ఈసారి మాత్రం హాలిడే ఇయ్యలేదు కదా, ఎందుకంటే విలేజెస్లో సర్పంచ్ ఎలక్షన్స్ అని. సో బాబుకి మాత్రం స్కూల్ ఉండే, ఏదో ఎగ్జామ్స్ కూడా ఉండే, అందుకే వాడిని తీసుకెళ్ళలేదు అనమాట. చిక్కి పాప మాత్రం ఏమంటారు నర్సరీయే కదా, సో అందుకే దాన్ని మాత్రం మా వెనకాల తీసుకొని వచ్చినాము. మిట్టునేమో మమ్మీకి అప్పచెప్పేసి వచ్చినాము. ఊరైతే మొత్తం నిండిపోయి ఉండే, ఎందుకంటే ఎక్కడెక్కడ వాళ్ళు ఓటేయడానికి వచ్చిండ్రు, అది కూడా 1 గంట వరకే కాబట్టి మస్తు రష్ చేసుకుంటూ వచ్చారు అనమాట అందరూ. సో ఫుల్ పండగలప్పుడు ఎంత బిజీ ఉంటుందో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ టైంలో కూడా ఊళ్ళంతా అంత బిజీ ఉండే. మేము ఇంటి నుంచి బయలుదేరిన కాడి నుంచి ఊరికి వచ్చేదాకా మా బావ అయితే కాల్ చేస్తూనే ఉండే, ఇంకెప్పుడు వస్తారు ఇంకెప్పుడు వస్తారు అని. ఆయనకు ఒక రకమైన టెన్షన్ అనమాట, ఎందుకంటే అందుకుంటారా లేదా ఓటేయడానికి అని.
చికి ఇప్పుడు I love you అని
చిక్కి పాప చూడండి, అసలు ముచ్చట ఏంటంటే మమ్మీ నేను I love you చెప్తాను ఫ్లవర్ తీసుకుంది.
అన్నావా?
ఆగు చిక్కి పాప నేను వీడియో తీస్తా అనగానే కథం, ముఖమేమో ఇంత దొడ్డు పెట్టింది.
మరి అను, ఇగో ఇక్కడ చూడు.
మళ్ళీ చెప్తావా చెప్పవా అంటే సరే మమ్మీ చెప్తాను, మళ్ళీ I love you చెప్పింది అనమాట. ఎంత క్యూట్గా చెప్పింది కదా.
అసలు మామూలుగా హైదరాబాద్లో ఉంటేనే ఆగదు, ఇక మా ఊర్లలోకి పోయినాక అస్సలు ఒక్క జాగలు ఉండదు. కాలు ఇటు పోతుంది అటు పోతుంది, మేమైతే దోలాడలేక ఇదైపోతాము. ఇంక ఈడైతే ఇంటి దగ్గరనే షాప్ కూడా ఉంటుంది, షాప్కి 3 సుట్లు ఇంటికి 3 సుట్లు తిరుగుతుంది. కానీ మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా విలేజ్ వాతావరణము, ఆ మనుషులు ఆ లెక్క, అందరు మంచిగా మాట్లాడుతుంటారు కదా. మేము బస్సులో ఊరు చేరుకునే వరకు 11:30 అయింది, ఒట్టేసే వరకు 12 అయింది, తినేసే వరకు 1:30 అయింది, బయలుదేరే వరకు 4 అయింది. అసలు అక్క బావకైతే ఇష్టమే లేదు, ఉండొచ్చు కదా ఉండొచ్చు కదా అన్నారు. కానీ బాబుని ఇంటి దగ్గర ఇడ్స పెట్టేసి వచ్చినాం కదా, సో అందుకే మళ్ళీ బయలుదేరాల్సి వచ్చింది. కార్లో టింగు టింగు మనం పోతే అసలు దూరమే ఏర్పడలేకుండే, కానీ ఈసారి బస్సులో పోయినాం కదా, సాలు సాలు అయింది ఇంటికి వచ్చేసరికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, please subscribe and thank you so much for watching. Tata, bye.